న్యాల్కల్ మండలవస్సల్లి గ్రామ పారిశుధ్య కార్మికులకు గత నాలుగు నెలలుగా మాకు లేవు కావున మాకు జీతాలు ఇవ్వగలరాని అధికారులకు పలుమార్లు వేడుకున్న పట్టించుకోవడం లేదు. జీతాలు లేక అప్పులు చేసే మా సంసారం గడుపుతున్నాము. అందుకని నాలుగు నెలల నుండి లేక భార్య పిల్లలు పక్తులతో గడుతున్నాము పారిశుధ్య కార్మికుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏం చేయబట్టి మాలే సొద్దురు ముప్పై ఏళ్ళ దాకా అవుతుంది.
బాగా
పోయిన దాకా అవుతుందా? మీకు నెల నెల జీతాలు కరెక్ట్ వస్తున్నాయా?
వస్తుంది వస్తుంది
ఏడ రాకొచ్చిన ఏడ వస్తున్నాయి ఇప్పుడు? నాలుగు నెలలే కావాలి, నాలుగు నెలలే కావాలి,
వస్తుంది.
నేను అదే అడిగేది, కంటిన్యూగా వస్తున్నా మీకు? ఎన్-
కానీ వస్తే వస్తాయి
నాలుగు నెలలే కావాలి.
నా
కంపల్సరీ
నాలుగు ఐదు ఐదుట్లో నడిచింది,
ఐదోది నెల ఇది.
ఐదుట్లో నడిచింది.
ఉమ్, రాలేదు ఇంతవరకు. మరి అడిగితే ఏమంటారు అధికారులు?
ఇంకా రాలేదు. వస్తాయి వస్తాయి అంటారు. వేసి వస్తాయి వస్తాయి వస్తాయి.
ఉమ్.
వస్తాయి.
ఎప్పటి వరకు వస్తాయట?
ఇక అప్పటి వరకు వచ్చాడు చెప్పగచ్చింది.
ఇప్పుడు వాడు వేసినప్పుడు వస్తాయి మనకు.
వాళ్ళు వేసినప్పుడు వస్తే నాకు కాదనకొచ్చి నేను. కాకపోతే మీరు నాలుగు నెలలు ఐదు నెలల సంది డ్యూ పెట్టుకొని మీరు ఎట్లా సంసారం ఎట్లా గడుస్తుంది?
నువ్వేం చేయాలి ఇక,
సంసారం అంటే మనం చెప్పాలి కదా, వస్తుంది అంటే నాలుగు నెలలు ఐదు నెలలు అంటే వస్తాయి కంపల్సరీ అనమాట.
ఏం చేయాలి? రెండు నెలలు వేస్తారు, మర్ర ఆపేస్తారు.
ఉమ్.
మరి రెండు నెలలు వేస్తారు. మరి ఇప్పుడు మనకి కంపల్సరీ మూడు నెలలే కావాలి మనకు.
నాకు తెలియదు కదా, మూడు నెలలు.
నాలుగు నాలుగు నెలలు కావాలి.
మరి ఇప్పుడు నాలుగు నెలల సంది డ్యూ ఉన్నాయి మీకు ఒకటి. మరి మీ ఇంట్లో సంసారం నడవాలి ఎట్లా? మీరు పని ఎట్లా?
మరి ఎట్లా నడవాలంటే పై అప్సరి చెప్పాలి మనం.
అదే ఉన్నది పరిస్థితి.
అదే మీరు మీ అది ఇతనికి అడగాలి మీరు.
సెక్రటరీకి అడుగుతున్నాం కదా సార్.
ఏమంటాడు మరి అడిగితే?
వస్తే వేసి వేసిన రెండు నెలలు అంటే రెండు నెలలు వేసిన వేసిన అని బట్టి ఇంకా రాకచ్చినాయి పోకచ్చినాయి, రాలేదు.
ఉమ్. రెండు నెలల సంది చేసినట్టు నేను తర్వాత రాలేదు. ఉమ్.
మరి మేము తినాలేముంది మరి,
అదే నీ- మీకు నేను మీకు అడిగేది కాదు, నేను అదే ముఖ్యంగా.
అందు గురించి అంటున్నాను. మేము తినాలేముంది మరి.
వేసిన అనబట్టి రెండు నెలలు, రెండు నెలల జీతం వేసిన అన్నాను,
ఉమ్.
మరి కంటిన్యూ పని చేయాలి, కంటిన్యూ పని చేయాలి.
ఉమ్.
దానికి పైసలు రాకచ్చినాయి.
డబ్బులు కావాలి కదా మరి.
అవును. సరే, రెండు నెలల సంది డ్యూ ఉన్నది ఇక్కడ అమ్మాయి.
నాలుగు నెలలు నాలుగు నెలలు ఇంకా మొత్తం తప్పరి.